ఈరోజు అయితే మనం chicken fry అండి, మా అబ్బాయి చేస్తున్నాడు ఈరోజు. దీనికోసం చికెన్ తీసుకున్న మసాలా పెట్టి నానబెడదాం. వేయి బసి ధనియాలు జీలకర్ర పొడి ఓ రెండు స్పూన్లు వేసావా? ఇప్పుడు ఇందులో గరం మసాలా పొడి సగం అర స్పూన్ స్పూన్ వేసి కొంచెం కొంచెం అంతే చాలు చాలు. కొద్దిగా పసుపు. ఇప్పుడు కారం కారం మనకి మనం తినగలిగినంత కారం. ఇంకా ఇంకొక స్పూన్ వేసే నిమ్మకాయ పిండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, తయారు చేసాక వేసేద్ది. కానీ ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ పిండివా. ఇప్పుడు పెరుగు పెరుగు చాలు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపేవా? కలిపాక చికెన్ వేయాలి. ఇందులో చికెన్ దే చేత్తో ముట్టుకో, వేసే అన్నీ వేసి బాగా కలుపు. అన్నీ వేసే వేసావా? వేసే అన్నీ వేసే బాగా కలుపు బాగా కలుపు. బాగా ముక్కకి పట్టాలన్నమాట. ఇంకా అసలు బాగా ముక్కకి పట్టేయాలి. అంతలా బాగా కలిపి ఒక గంట సేపు నాననివ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టు. కలిపేవా? మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే తీసానండి, గంటన్నర అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను ఒక అరగంట. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసేసుకుందాం. మా చిన్న అబ్బాయి దీన్ని ఫ్రై చేస్తాడు. నూనె అయితే వేసుకుని వెచ్చబెడుతున్నామండి. డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ నూనె పడుతుంది దీనికి. స్లోగా గరిటతో దింపు బస్సు, చేత్తో వైపు చేతి మీద స్లో. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం. గరిటతో పక్కకు.
థర్టీ ఫస్ట్ స్పెషల్ మా బస్సీ చేస్తున్నాడు వంట ఈరోజు. చికెన్ కర్రీ వండేసాడు, ఇప్పుడు ఫ్రై చేసేస్తున్నాడు. అలా వదిలేదాన్ని, దాని జోలికి వెళ్ళకు, ఖాళీ ప్లేస్లో నువ్వు వేసేవని. ఇలా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇవి స్లోగా మగ్గుతుంది, అదే ఉడుకుతుంది. తర్వాత హైలో పెడదాం ఒకసారి తిరగేసాక. ఇప్పుడు నెమ్మదిగా తిరిగాను, నేను తిరిగాను అలా కాదు, నేను తిరిగేస్తాను, చిన్నగా నువ్వు తిరిగేసుకుంటా. ఇక్కడ ఉన్నాయి తిరిగి. ఇందులో చూడు, తిరిగేసావా?
హ్మ్.
ఇటువైపు పక్క వేగుతాయి. ఇప్పుడు మన chicken fry అయితే రెడీ అయిపోయింది, మా చిన్న అబ్బాయి చేసిన chicken fry. ఇప్పుడైతే మనం చిన్న చిన్న ముక్కలు తీసేసుకుందాం. ఏం బసి
హ్మ్.
జాగ్రత్త, గరిటె వేడిగా ఉంది. చిన్న చిన్నవి పెద్ద కొంచెం ఇంకొంచెం వేగాలి, పెద్ద చిన్నవి వేగిపోయింది. జాగ్రత్తగా పోను, నా కాలు కాలు జాగ్రత్త. జాగ్రత్త.
నేను తీయనా? అది ఇంకొంచెం వేగన తిరగేసింది జాయింట్స్ కూడా చూడొచ్చు. ఆ ముక్కలు వేగాలి. ఇంకొంచెం అవి రెండు వేగాక ఇంకొంచెం వేగాలి అవి, అప్పుడు తీసేద్దాం. స్టవ్ ఆపేసావా? ముందు ఇది నేను తీస్తాను, చిన్నది తీసి. వేడి వేడిగా చికెన్ ఫ్రై రెడీ. ఇదిగోండి మా చిన్న అబ్బాయి చేసిన చికెన్ ఫ్రై. ఇవి వాడు వాడు సరదాగా డెకరేషన్ చేశాడు. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్. ఈరోజు మా ఇంట్లో వంటలన్నీ మా అబ్బాయి చేశాడు. ఒక్క అన్నం ఒకటి నేను వండాను. చికెన్ కర్రీ, chicken fry, చారు ఎప్పుడుదో అన్నం, అంతే. ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో కూడా మీకు వీడియో పెట్టానండి, అది కూడా చూడండి. ఈ చికెన్ ఫ్రైని మా అబ్బాయి చేశాడు అన్నాను కదా, ఈ ఈ లాగ్లోనే వస్తుందండి, మీరు కూడా చూడండి సరదాగా.